ప్రతిరోజు 7 రూపాయలు పొదుపు చేస్తే ప్రతి నెల 5,000 రూపాయలు పెన్షన్ తీసుకోవచ్చు. అసలు ఈ స్కీమ్ ఏంటి, ఈ స్కీమ్ ఎక్కడ తీసుకోవాలి, అసలు ఎవరు ఇస్తున్నారు తెలుసుకోవాలనుందా? అయితే ఇప్పుడు మన వీడియోలోకి వెళ్దాం. వృద్ధాప్యంలో అంటే ముసలి అయిపోయిన తర్వాత, ముసలి వాళ్ళు అయిపోయిన తర్వాత జీవితానికి ఆసరాగా ఉండేందుకు కేంద్రం గతంలో ఒక Pension scheme తీసుకొచ్చింది. ఈ పథకం కింద 60 సంవత్సరాల తర్వాత నెలకు 5,000 చొప్పున పెన్షన్ పొందేందుకు అవకాశం ఉంటుంది. వృద్ధాప్యంలో ఇతరులపై ఆధారపడకుండా ఉండే ఈ స్కీమ్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్దాం. రిటైర్మెంట్ తర్వాత జీవితానికి సంబంధించిన ఆర్థిక ప్రణాళికను ముందు నుంచే వేసుకోవాలి. ఎందుకంటే పదవీ విరమణ తర్వాత అనేక రకాల ఆర్థిక సమస్యలు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వేధించడం ప్రారంభిస్తాయి. అందుకే ఈ భారత ప్రభుత్వం, ఇండియన్ గవర్నమెంట్ అందిస్తున్న పథకం గురించి తెలుసుకుందాం. ఈ పథకం పేరు అటల్ Pension scheme. ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం 2015లో ప్రారంభించింది. ఈ పథకంలో మీరు కేవలం 7 రూపాయలు మాత్రమే పొదుపు చేసి 60 ఏళ్ల తర్వాత ప్రతి నెల 5,000 రూపాయలు పెన్షన్ ప్రయోజనాన్ని పొందవచ్చు. అటల్ పెన్షన్ యోజన దేశంలోనే చాలా ప్రాచుర్యం పొందింది. 18 సంవత్సరాల నుంచి 40 ఏళ్ల మధ్య వయసున్న వారు ఈ కేంద్ర ప్రభుత్వం పథకం, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో పెట్టుబడి పెట్టవచ్చు. మీరు ఈ పథకంలో రిజిస్టర్ చేసుకున్న సమయంలో వయస్సు ఆధారంగా పెట్టుబడి మొత్తాన్ని నిర్ణయిస్తారు. 18 ఏళ్ల వయసులో ఈ పథకాన్ని దరఖాస్తు చేసుకుంటే మీరు ప్రతిరోజు 7 రూపాయలు మాత్రమే పొదుపు చేయాలి. అంటే ప్రతి నెల 7 మూల 21, అంటే రోజుకు 7 రూపాయలు కాబట్టి 30 రోజులకి 210 రూపాయలు ఈ పథకంలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి. మీరు 60 సంవత్సరాల వయసు వచ్చే వరకు ఈ పెట్టుబడి పెడుతూ ఉండాలి ప్రతి నెల. ఇలా చేస్తే 60 సంవత్సరాల తర్వాత మీరు ప్రతి నెల 5,000 రూపాయలు పెన్షన్ ప్రయోజనాన్ని తీసుకుంటారు. అంటే ప్రతి నెల మనకి కేంద్ర ప్రభుత్వం 5,000 రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉంటుంది. రిటైర్మెంట్ తర్వాత జీవితంలో మిమ్మల్ని ఆర్థికంగా బలోపేతం చేయడానికి ఈ పెన్షన్ మొత్తం పనిచేస్తుంది. భారత ప్రభుత్వం ఈ పథకాన్ని దేశవ్యాప్తంగా చాలామంది దరఖాస్తు చేసుకుంటున్నారు. అలాగే చాలామంది కూడా పెన్షన్ తీసుకుంటున్నారు. మీరు కూడా అంతే. ఇది కేవలం ఉద్యోగస్తులే కాదు, ఎవరైనా ఇందులో పెట్టుబడి పెట్టచ్చు, ఎవరైనా పొదుపు చేసుకోవచ్చు. ఇప్పుడు మన అటల్ పెన్షన్ యోజన పథకం కింద మనం కూడా ప్రతి నెల ఇన్వెస్ట్ చేయాలంటే మన దగ్గరలో ఉన్న ఏ బ్యాంకులో అయినా సరే మనం ఈ స్కీమ్లో జాయిన్ అవ్వచ్చు. కేవలం ఇది ఏజ్ బట్టి మనం ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు 18 సంవత్సరాలు అయితే మనం ప్రతి నెల 210 రూపాయలు కట్టాలి. 60 సంవత్సరాల తర్వాత మనకి నెల నెల 5,000 రూపాయలు మనకి పెన్షన్ వస్తుంది. అలాగే మీకు 20 సంవత్సరాలు అయితే మనం ప్రతి నెల 248 రూపాయలు కట్టాలి. 60 సంవత్సరాల తర్వాత 5,000 రూపాయలు మనకు పెన్షన్ వస్తుంది. అలాగే మీకు 25 సంవత్సరాలు అయితే 376 రూపాయలు కట్టాలి ప్రతి నెల. 60 సంవత్సరాల తర్వాత 5,000 రూపాయలు మాకు పెన్షన్ వస్తుంది. అలాగే మీకు 30 సంవత్సరాలు అయితే ప్రతి నెల 577 రూపాయలు కట్టాలి.
60 సంవత్సరాల తర్వాత 5,000 రూపాయలు మనకు డబ్బులు వస్తుంది. అలాగే మీకు 35 సంవత్సరాలు అయితే ప్రతి నెల 902 రూపాయలు కట్టాలి. మీకు 5,000 రూపాయలు పెన్షన్ వస్తుంది ప్రతి నెల. అలాగే మీకు ప్రతి నెల 1,454 రూపాయలు కట్టాలి. మీకు ప్రతి నెల 5,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. Fixed monthly pension from 1000 rupees అండి. మినిమం అంటే 1000 రూపాయలు ఎక్కువ కడితే మనకు బెనిఫిట్స్ ఉంటాయని చెప్తుంటారు. సో మీ ఏజ్ ఎంత ఉంటే దాని ప్రకారం మీరు ప్రతి నెల తక్కువ అమౌంట్లోనే కట్టుకుంటూ వస్తే 60 సంవత్సరాల తర్వాత మీకు ఎవరిపైన ఆధారపడకుండా మీకు స్వయంగా మీరు కట్టిన డబ్బులే మీకు ఇంకా దానికి వడ్డీ మొదలు ఇంకా యాడ్ చేసి మరి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మీకు పెన్షన్ రూపంలో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు పెన్షన్ వద్దు అనుకుంటే కూడా పూర్తి అమౌంట్ అందులో మీరు కట్టిన అమౌంట్కి ప్లస్ బోనస్ ప్లస్ వడ్డీ మొత్తం ఎంత అయితే ఉంటుందో మొత్తం కూడా మీకు తిరిగి ఇచ్చే అవకాశం కూడా 100కి 100% ఉన్నాయని చెప్తున్నారు. అందుకే మీరు కూడా ఇప్పటివరకు ఎవరైనా సరే ఈ పెన్షన్ స్కీమ్లో జాయిన్ అవ్వకుండా ఉంటే ప్రతి నెల కొంచెమైన అమౌంట్ ప్రతి నెల కట్టుకుంటూ ఉండండి. 60 సంవత్సరాల తర్వాత మీరు ఎవరిపైన ఆధారపడకుండా హ్యాపీగా మీరు కేంద్ర ప్రభుత్వం నుంచి పెన్షన్ తీసుకోవచ్చు. మీ సమీపంలో పోస్ట్ ఆఫీస్లో కావచ్చు, లేకుంటే బ్యాంకులో కావచ్చు, ఎక్కడైనా సరే ఈ ఖాతాలో మీరు డబ్బులు కట్టచ్చు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే కుదిరితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.